శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. maagha puranam 9వ అధ్యాయం. పుష్కరుని చరిత్రము. జీవుడు వదలిపోయిన శరీరమును ప్రేతము అందురు. కాని కళేబరమున అలంకారం చేసిన తరువాతనే ప్రేతత్వము సిద్ధించుననియు పెద్దలు చెప్పుదురు. మాఘ స్నానములు, సూర్య జయంతి మొదలగు దైవ కార్యములు యొనరించిన వారు స్థూల దేహమును బాపి సూక్ష్మ శరీరముల వాంఛలు అభిలషించిన లోకములకు పోవుచుందురు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనుగ్రహము వలన ఆయా పుణ్యలోకములను అరుగుచుందురు. కృతయుగమున 40 దినముల వరకు, త్రేతాయుగమున 30 దినముల వరకు, ద్వాపర యుగమున 20 దినముల వరకు, కలియుగమున 10 దినముల వరకు కళేబరములు చెదరకుండా ఉండును. మృగశృంగుడు నేను తిరిగి వచ్చి వరకు ఈ శవములను ఏమీ చేయవలదని చెప్పినందున ఆ కన్యల తల్లిదండ్రులు 4 రోజులు కుమార్తెలను అటులే ఉంచుకొనిరి. పాపులైనను పుణ్యులైనను దేహమును విడిచిన అనంతరం వాయువేగమున ప్రయాణం చేయుదురు. కావున సురుత అది ఆమె స్నేహితులు 3-4 దినములలో యమలోక దృశ్యమును చూచి వచ్చి తమ వారికి ఆ వృత్తాంతమును తెలుపుట బూటకం కాదు. ఇందులకు గల ఇతిహాసం కూడా వినుము. పూర్వం పుష్కరుడు అను బ్రాహ్మణుడు త్రేతాయుగమున ఒక విప్రబాలకుండును, ద్వాపరయుగమున సాందీపకముని తన తనయుండు ప్రేతలోకమునకు పోయి వచ్చిన వారే. కావున ఇది అంతయు సత్యం. అందు ముఖ్యంగా పుష్కరుని చరిత్ర వివరించెను. మున్ను పుష్కరుండను విప్రుడు నందిగామ మనుగ్రామంబున సదాచారము బాయక నివసించుచూ ఉండెను. ఆ భాగవతోత్తముడు నిరంతరం భగవన్నామ స్మరణ బాయక పుణ్యతీర్థములలో గృమ్మరుచు భూతదయ కలిగి సత్యహింసలు వీడక నిత్య హోమములు చేయుటేగాక మాఘ స్నాన ధ్యాన దానములను ఆచరించెను. కొన్ని దినములకు యమకింకరులు వచ్చి పుష్కరుని వారి లోకమునకు కొనిపోగా ధర్మరాజు తన సేవకులను మందలించి, ఓది మూడులారా, నందిగామ అను గ్రామమున మరి యొక్క పుష్కరుని కొని రమ్మనినా మీరు ఈ పుణ్యమూర్తిని తీసుకొని వచ్చితిరేమి? వెంటనే పోయి రెండవ పుష్కరుని పట్టుకొని రండి అని ఆజ్ఞాపించి ఈ పుష్కరుని సమీపించి, భూసురోత్తమ, నా భటులు అజ్ఞానవశమున చేసిన ఈ అపరాధం మన్నింపుడు. మిమ్ము తిరిగి భూలోకమునకు పంపించెదను, దయచేయుడని ప్రార్థించెను. ఆ మాటలకు పుష్కరుడు, ధర్మరాజా, మీ లోకమునకు వచ్చిన ప్రతిపాని తిరిగిపోవుట దుర్లభం. అట్టి అవకాశం లభించినందుకు ఈ సమయమునందే మీ లోకంలో గల దృశ్యములను జూడ వేడుక అగుచున్నది అని అన్నందున యముడు ఆనందించి చిత్తం అనుచు కొందరు సేవకులను నియమించి అందుందు గల నరకములను చూప ఆజ్ఞాపించెను. పుష్కరుడు ఆ కింకరుల సహాయము చే నరకములను చూచెను. భయంకరమైన పులులు వాటి గోళ్లచే శరీరములు జీల్చుచుండ రోదనము చేయు వారిని శూలములు తలలో నుండి దేహములలో గుచ్చుచుండ వాపోవు వారును రంపములతో నిలువున గోయుచుండ బొబ్బరించు వారును, గొడ్డలి దెబ్బలకు చిందరవందరులైన మాంసము ముక్కలు ముక్కలుగా లేచుచుండ శోకించువారును, నిప్పు కణముల మీద నడిపించుచుండ శోకించువారును, ఇంకను ఎన్నియో బాధలను అనుభవించుచున్న వారలను చూచి పుష్కరుని హృదయం ద్రవించిపోయినది. అంత నా యమకింకరుల పుష్కరునితో, స్వామి, వీడు బ్రతికియుండగా పుణ్యములు చేసినచో వీరికి శ్రమను అనుభవింపవలసిన పని ఉండదు. మీరు పుణ్యమూర్తులగుట చేసి ఎవరితో మాట్లాడినను మేము ఆటంకపరచం అనగా, ఆ పుష్కరుడు నరకవాసులను గాంచి, హయ్యలారా, మీకు ఈ దుస్థితులు ఎలా ప్రాప్తించినవి అని అడుగగా, ఆ పాపులందరూ బ్రాహ్మణునితో ఇట్లనిరి: ఓ పుణ్యపురుష, అజ్ఞానవశముచే మేము ఘోర పాపములు చేయుట చేతనే నేడు ఈ కర్మలను అనుభవించుచుంటిమి. అప్పటికిని కనిపించిన ఈ ప్రాపంచిక భోగములే స్థిరములనుకొంటిమి. ఆ యవ్వనము, ఆ బలము, ఆ ధనము, ఆ భోగము మాకే శాశ్వతంగా స్వాధీనము అనుకొంటిమి. పుణ్యములు చేయుదని చెప్పవచ్చిన వానిని సైతం దుర్భాషలాడి కొట్టబోయితిమి. పరధన పరభార్యలను బలాత్కారంగానైనా అనుభవించుటయే ప్రజ్ఞ అనుకొంటిమి. మా పాపాలను మా లోపాలను ఎవరు చూడలేదనియు, చూచిన వారిని ఎదిరింపజాలరనియు గర్వమందితిమి. మరియును మీ వలె వ్రతములు, జపములు, హోమములు, దాన ధర్మములు చేయువారిని చూచి ఆహ్వానములు చేసితిమి. వర్ణాశ్రమ ధర్మములను వావి వరసలను వీడి ప్రవర్తించితిమి. న్యాయంగా మా వలన ద్రవ్యం పొందదగ వారికి సైతం వారి బలహీనతలను ఆధారంగా చేసుకుని వారొక వంక భార్యా బిడ్డలతో పస్తులున్నను వారికి ఇవ్వవలసిన సొమ్మును అపహరించితిమి. మమ్మెదిరించిన వారిని గృహములను వాములను తగులబెట్టితిమి. ఈ విధముగా మేమొనరించిన దోషములు సామాన్యములు కావు. కావుననే ఇట్టి ఫలితములను అనుభవించవలసి వచ్చినది. తమతో మాటలాడుచున్నంత వరకు బాధలు తీయక శాంతిగానున్నది. మీరింకను ఇందే యుండుముడని పలికిరి. పుష్కరుడు మాటలకు ఎంతయో జాలినొంది, అయ్యలారా, మీరు ఆ లోకమున ఎప్పుడు దైవముల పూజించి గాని, దేవాలయములకు పోయి గాని, పెద్దలను గౌరవించి గాని ఎరుగరు. తీర్థయాత్రలు సేవింపకపోయినను, దాన ధర్మములు చేయకపోయినను, జపతపములు ఆచరించకపోయినను, చెట్లనున్న మారేడు దళములచే శంకరుడును ఆరాధింపరాదా? నదులలో స్నానము చేయరాదా? సూర్యదేవునకు నమస్కరింపరాదా? ఈ పనులేమియూ చేయకపోతిరి. సరే, జరిగిన దానికై విచారింపక హరిని ఇప్పుడైనా స్తుతింపుడు, మీకు శుభం అగునని నరకమందు ఉన్నవారందరూ దైవ ప్రార్థన చేసిరి.
అంతలో యముడచ్చటకు రాగా పుష్కరుడు వినయంబున ప్రణమిల్లి, ఓ సూర్యవందన, నీవు త్రిమూర్తి స్వరూపుండవు, వేద వేద్యుడవు, ధర్మపాలకుడవు గాన నా ప్రార్థనను ఆలకించి ఇందున్న వారిలో రామనామ స్మరణం చేసిన వారిని విముక్తి చేయవలెనని నా విన్నపం అని అంతనే ధర్మరాజు మెచ్చి భగవద్ధ్యానం చేసి వారిని నరకం నుండి బంధ విముక్తులను వనరించి, విప్రోత్తమ, తమరు అరుదెంచి చాలా తడవయింది. ఇంటి వద్ద నారాసుతాది బంధుజనంబులు శోకించుచుండిరి, త్వరగా పోయిరండి అని తగిన మర్యాదలతో పుష్కరుని భూలోకమునకు పంపించెను. ఓం నమో నారాయణాయ. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.